సలాం పోలీసన్నా సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా జనహితమే కోరెదవన్నా. సలాం పోలీసన్నా సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా జనహితమే కోరెదవన్నా. సాహస వీరునిగా పేరు నీ నిజాయితీకి మా జోహారు. ఎండా వానలనెదురించి పరుగులు పెడతావు పహారకు. నిత్యం జనముల నిలిచేవు, నిలబడి విధులను చేసేవు. సమయమే తెలియని ఉద్యోగం నీ భార్య పిల్లలకే దూరం. శాంతి భద్రతల సందేశం త్యాగమే తనువంతా, ప్రణమిల్లు జనమంతా, కోపం నవ్వంతా, కనబడని సింహం నువ్వంతా. సలాం పోలీసన్నా సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా జనహితమే కోరెదవన్నా. సమాజ రక్షణ లక్ష్యమని నీ పాత్రను పోషిస్తావు. రణమున నిలబడి పోలీసన్న భద్రత బలగం అవుతావు. సమాజ రక్షణ లక్ష్యమని నీ పాత్రను పోషిస్తావు. రణమున నిలబడి పోలీసన్న భద్రత బలగం అవుతావు. తీవ్రవాదుల ఉగ్రవాదుల మతోన్మాదులను ఎదురించా దేశ సైనికుని రూపంలో సరిహద్దు కాపలా నీవన్నా. ర్యాలీ ధర్నా పరీక్ష కేంద్రం సభలేవైనా సమాజాన పోలీసంటూ లేకుంటే సాఫీగా సాగేనే.
సలాం పోలీసన్నా సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా జనహితమే కోరెదవన్నా. సలాం పోలీసన్నా సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా జనహితమే కోరెదవన్నా. సాహస వీరునిగా పేరు నీ నిజాయితీకి మా జోహారు. ఎండా వానలనెదురించి పరుగులు పెడతావు పహారకు. నిత్యం జనముల నిలిచేవు, నిలబడి విధులను చేసేవు. సమయమే తెలియని ఉద్యోగం నీ భార్య పిల్లలకే దూరం. నువ్వు శాంతి భద్రతల సందేశం. త్యాగమే తనువంతా ప్రణమిల్లు జనమంతా, కోపం నవ్వంతా కనబడని సింహం నువ్వంతా. సలాం పోలీసన్నా సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా జనహితమే కోరెదవన్నా. సమాజ రక్షణ లక్ష్యమని నీ పాత్రను పోషిస్తావు. రణమున నిలబడి పోలీసన్న భద్రత బలగం అవుతావు. సమాజ రక్షణ లక్ష్యమని నీ పాత్రను పోషిస్తావు. రణమున నిలబడి పోలీసన్న భద్రత బలగం అవుతావు. తీవ్రవాదుల ఉగ్రవాదుల మతోన్మాదులను ఎదురించా దేశ సైనికుని రూపంలో సరిహద్దు కాపలా నీవన్నా. ర్యాలీ ధర్నా పరీక్ష కేంద్రం సభలేవైనా సమాజాన పోలీసంటూ లేకుంటే సాఫీగా సాగేన. సలాం పోలీసన్నా సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా జనహితమే కోరెదవన్నా. సలాం పోలీసన్నా సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా జనహితమే కోరెదవన్నా. సాహస వీరునిగా పేరు నీ నిజాయితీకి మా జోహారు. ఎండా వానలనెదురించి పరుగులు పెడతావు పహారకు. నిత్యం జనముల నిలిచేవు, నిలబడి విధులను చేసేవు. సమయమే తెలియని ఉద్యోగం నీ భార్య పిల్లలకే దూరం. నువ్వు శాంతి భద్రతల సందేశం. త్యాగమే తనువంతా ప్రణమిల్లు జనమంతా, కోపం నవ్వంతా కనబడని సింహం నువ్వంతా. సలాం పోలీసన్నా సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా జనహిత.
కోరెదవన్నా. సమాజ రక్షణ లక్ష్యమని నీ పాత్రను పోషిస్తావు. రణమున నిలబడి పోలీసన్న భద్రత బలగం అవుతావు. సమాజ రక్షణ లక్ష్యమని నీ పాత్రను పోషిస్తావు. రణమున నిలబడి పోలీసన్న భద్రత బలగం అవుతావు. తీవ్రవాదుల, ఉగ్రవాదుల, మతోన్మాదులను ఎదురించా దేశ సైనికుని రూపంలో సరిహద్దు కాపలా నీవన్నా. ర్యాలీ, ధర్నా, పరీక్ష కేంద్రం, సభలేవైనా సమాజాన.
కైకలూరు మానవత మరియు మండవల్లి మానవత స్వచ్ఛంద సేవా సంస్థ, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్, ఏలూరు జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ వారు సంయుక్తంగా కైకలూరు మండలం లోకుమూడి శివారు గ్రామంలో ఈరోజు బస్ షెల్టర్ వద్ద చలివేంద్రాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ చలివేంద్రం వర్షాకాలం వచ్చేంత వరకు కూడా ప్రతినిత్యం ఉదయం నుంచి సాయంత్రం వరకు మంచినీళ్ళు, అలాగే మధ్యాహ్నం వరకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం దాతల సహకారంతో చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు ఏలూరు ఎస్పీ గారు అయినటువంటి కె ప్రతాప్ శివకిషోర్ గారు చేతుల మీదుగా ఇంకొద్ది సేపట్లో ప్రారంభిస్తాము. ఈ కార్యక్రమానికి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కైకలూరు మరియు మండవల్లి సభ్యులందరూ కూడా హాజరయ్యారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఎంతో సహకారం అందించారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎవరు చేసినా వారి వెనక మానవత ఉంటూ ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఇది మొదటి కార్యక్రమం. మరి ఇంకొకటి రోజుల్లో కైకలూరు నుంచి కల్లిండి వెళ్ళే రోడ్లో రైల్వే గేట్ దగ్గర కైకలూరు పంచాయతీ బోర్డు మెంబర్ శ్యామలరావు గారి ఆధ్వర్యంలో అక్కడ ఒక చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది త్వరలో. అలాగే సీతయ్య గారి హోటల్ నుంచి శ్యామలాంబ గుడి వెళ్ళే రోడ్లో జిఎస్ఎన్ కాంప్లెక్స్ దగ్గర కూడా ప్రతినిత్యం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు మజ్జిగ పంపిణీ జరుగుతుంది. అది కూడా త్వరలో ప్రారంభిస్తాము. ఇవన్నీ కూడా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ దాతల సహకారంతో చేస్తున్నాం. కాబట్టి మానవతాలో సభ్యులుగా చేరి ఇలాంటి కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములు కావాల్సిందిగా యావత్ మంది ప్రజల్ని కోరుతున్నాం. Thank you.
మన మానవతా స్వచ్ఛంద సేవా సంఘ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు పెద్దలు ఇంకా సభ్యులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏలూరు ఎస్పీ కిషోరు ఆధ్వర్యంలో కాసేపట్లో ఓపెనింగ్ ప్రారంభమవుతున్నది. ఇక్కడ ప్రతి దానికి ప్రతి విషయంలో ముందుకు పాల్పడిన ప్రతి ఒక్కరికి, సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నెన్నో జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. కైకలూరు మానవత క్లబ్లో ఈరోజు ఏలూరు ఎస్పీ సార్ ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. అలాగే మానవతా కార్యక్రమాలు స్టార్ట్ చేసిన దగ్గర నుండి కూడా దినదినాభివృద్ధి చెందుతూ మరిన్ని సేవలు ప్రజలకు అందిస్తూ ఎంతో సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఇందుకు కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈరోజు మన మండవల్లి మానవత, కైకలూరు మానవత అధ్యక్షతన మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారి అధ్యక్షతన మనం ఈ రోజున ఒక చలివేంద్రాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొవాలని కోరుకుంటున్నాము. మానవత సభ్యత్వం తీసుకుని అందరూ మానవతా సేవకి ప్రోత్సహించాలనేసి మానవతలో జాయిన్ అయ్యి మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమం చేయాలని ఆశిస్తున్నామండి.
అందరికీ నమస్కారం అండి. కైకలూరు మానవతా సంస్థ తరపున, మండవల్లి మానవతా సంస్థ తరపున మన కైకలూరు గ్రామంలో చలివేంద్రం ఏర్పాటు చేస్తాం. గత రెండు సంవత్సరాలుగా చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, కిషోర్ గారు ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి అందరం ఆహ్వానించే ఆహ్వానించబడి అందరూ వచ్చి చలివేంద్రం ఏర్పాటుకి అందరూ కూడా స- సంసిద్ధమయ్యాము. మానవతా సంస్థ తరపున అందరూ కూడా వచ్చి సే- సేవలు అందుకోవాలని, ప్రతి ఒక్కరూ కూడా మానవతా సం- సంస్థలో ముందుకు వెళ్ళి ప్రతి ఒక్కరికి సహాయంగా ఉండాలని, అందరూ కో- ఇలాంటి ఇలాంటి సా- సామాజిక కార్యక్రమం జరగాలని కోరుకుంటున్నాను. మానవతా తరపున అందరికీ ధన్యవాదములు.
తెప్పించబడును. Nebulizer, vaporizer, B P monitor, sugar monitor పై ఫైవ్ ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores, proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.